నమస్తే, welcome to Neti Dharani news. నేడు విద్యుత్ వినియోగదారుల సమస్యలపై పరిష్కార మండలి చైర్మన్ బి సత్యనారాయణ అర్జీల స్వీకరణ. విద్యుత్ శాఖకు సంబంధించి దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికి వినియోగదారులు నేరుగా అర్జీలు సమర్పించేందుకు అవకాశం కల్పించారు. కార్యక్రమంలో వినియోగదారులు ఫిర్యాదులు పరిష్కార మండలి చైర్మన్ బి సత్యనారాయణ పాల్గొని నేరుగా ఫిర్యాదులు స్వీకరించారు. ఉదయం 11 గంటల నుండి 2 గంటల వరకు విద్యుత్ సమస్యలపై అర్జీలు స్వీకరించారు. దీర్ఘకాలంగా పరిష్కారం కాని సమస్యలు ఈ సదస్సులో పరిష్కరించబడతాయని, అవకాశాన్ని వినియోగదారులంతా సద్వినియోగపరుచుకోవాలని కోరుతున్నట్లు తెలిపారు.
మన పోయిన 23 కూడా వచ్చానండి నేను.
మీరు లోకల్ ఉంటారా? పోయిన నెల
పోయిన నెల క్యాన్సిల్ అయిపోయింది సడన్
అదే తుఫాను ఇటు వల్ల క్యాన్సిల్ చేశారు డిపార్ట్మెంట్.
కాదు, మీకెలా తెలుస్తుంది అంటున్నాను.
ఏదండి?
మనం ఇక్కడ పెడుతున్నా మీకెలా తెలుసు?
నేను ఆల్రెడీ అంటే మండపేట వినియోగదారుల సంఘం ఉంది కదండి.
ఇక్కడ పెడుతున్నట్టు ప్రస్తుతానికి పెట్టలేదు. స్మార్ట్ మీటర్ రిపేర్ మరి పెడతారా తర్వాత విషయం.
స్వామి గారు రండి. స్వామి స్వామి స్వామి.
కొంచెం ఒకసారి వారేదో చెప్తారు. అనేది కంప్లీట్ అయిన తర్వాత 60 రోజుల్లో తీర్పుని చెప్తూ ఈ యొక్క కాపీని వాట్సాప్ ద్వారా, మెయిల్ ద్వారా, పోస్ట్ ద్వారా ఆ కాపీని మళ్ళీ వినియోగదారికి మేము పంపించడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ముఖ్యంగా ఈ యొక్క ఫారం చేసేటువంటి పని. సో ఎలాంటి సమస్యల్ని మీరు మా దృష్టికి తీసుకురావచ్చు అనేటువంటి తీసుకున్నట్టయితే బిల్లులో లోపాలు, ఈ యొక్క కేబుల్స్ మరమ్మతు సంబంధించిన, ట్రాన్స్ఫార్మర్ సంబంధించినటువంటి కాలిపోయిన మీటర్లు కానీ, వోల్టేజ్ హెచ్చు తగ్గులు కానీ, అలాగే కొత్తగా సర్వీసులు కావాలన్నా, అడిషనల్ లోడ్ కావాలన్నా, అలాగే సర్వీసు సంబంధించిన కన్జ్యూమర్ పేరు మార్పిడి చేయాలన్నా, ఇంకా ఏదన్నా సమస్యలు, విద్యుత్ సమస్యలు ఏదన్నా కానీ ఇలాంటి సమస్యలన్నీ కూడా మా యొక్క దృష్టికి తీసుకొచ్చినట్టయితే మేము దాన్ని మా యొక్క పరిధిలో ఉన్నట్టయితే కనుక, డిపార్ట్మెంట్ వారు ల్యాచెస్ ఉన్నట్టయితే కనుక మేము తప్పనిసరిగా వాటిని పరిష్కారం చేస్తాం. ఇంతకుముందు ఒక కంప్లైంట్ వచ్చింది. మేము కౌన్సిలర్ అంటే మా డిపార్ట్మెంట్ సంబంధించి కౌన్సిల్ సంబంధించినటువంటి ఏరియాలో కరెంట్ అనేటువంటిది మాకు ఇవ్వట్లేదు, చాలా సమస్యలు ఉన్నాయి. సో అక్కడ కూలంకుషంగా తీసుకున్నట్టయితే విద్యుత్ సంస్థ యొక్క ల్యాచెస్ అక్కడ ఏం కనబట్ల. వాళ్ళు ఏదో డాక్యుమెంట్ అడిగారు, మీరు ఉన్నట్టుగా ప్రూఫ్ ఏముంది, ట్యాక్స్ రిసీట్ అడుగుతున్నారు. వాళ్ళు అడుగుతారు, అది వాళ్ళ బాధ్యత. అలాగే డాక్యుమెంట్ ఉంటే ఇవ్వండి, అది మేము తీసుకుంటాం, దాని బేసిస్ మేము కరెంట్ ఇస్తామన్నారు. సో దీనిలో ఏంటంటే డిపార్ట్మెంట్ వారు ల్యాచెస్ ఏం కనబట్ల. సో ఎవరైతే స్వాధీనంలో ఉన్నారో వాళ్ళు డిపార్ట్మెంట్ యొక్క మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పంచాయతీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి డాక్యుమెంట్ తీసుకొచ్చి ఇచ్చేస్తే చాలు. సో మిగతా డిపార్ట్మెంట్ లింక్ ఉన్నప్పుడు మా పరిధిలో అది ఉన్నట్టుగా కాదు. సో వేరే డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క లింక్ ఉన్నప్పుడు, వీళ్ళ యొక్క పరిధి తక్కువ ఉన్నప్పుడు అలాంటి వాటిల్లో మేము స్లోగా ఉంటాం. సో అలాంటి వాటిని కోర్టులోకి వెళ్ళి మీరు తేల్చుకోవాల్సిందే. సో దానిలో విద్యుత్ ఫారం దగ్గరికి వచ్చి మాకు న్యాయం జరగలేదంటే మా పరిధిలో ఉంటే, అంటే డిపార్ట్మెంట్ వరకే మేము చెప్పగలం, కానీ బయట వాళ్ళు పంచాయతీ ఆఫీస్ ఉంది, వాళ్ళ మీద మాకు అధికారం ఉండదు.
అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటుంది, మాకు అధికారం ఉండదు. అలాగే ఇంకేదైనా చేపల చెరువు, రొయ్యల చెరువులు ఉంటాయి, ఫిషరీ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది, పొల్యూషన్ కంట్రోల్ డిపార్ట్మెంట్ ఉంటుంది. అలాగే వేరే లింకులు ఉంటాయి. సో వాళ్ళ యొక్క ప్రమేయం ఉన్నప్పుడు మేము దానిలో ఇంటర్ఫియర్ అవడానికి వెరీ స్లో. బట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్స్క్లూజివ్గా తప్పు చేస్తున్నారు, లేకపోతే వాళ్ళ పరిధి దాటారు, వాళ్ళు చేయవలసిన పని చేయట్లేదు అన్నప్పుడు ఖచ్చితంగా మేము ఇంటర్ఫియర్ అవుతాం. తప్పనిసరిగా 100% వాటికి న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం. తర్వాత ఇలాంటి కేసెస్లో డిపార్ట్మెంట్ వాళ్ళు కనుక తప్పులు కనుక కనపడినట్టయితే అలాంటి వాటిల్లో మేము నష్టపరిహారం కూడా కన్జ్యూమర్కి ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. సో అలాంటి కేసులు ఇంచుమించు 163 కేసుల్లో మేము నష్టపరిహారం ఇవ్వడం అనేటువంటి జరిగింది. సో దానికి 15,87,400 రూపాయల వరకు కూడా మేము నష్టపరిహారం అనేది కన్జ్యూమర్స్కి మేము ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అలాగే క్యాంప్ కోర్ట్స్ అనేటువంటి కండక్ట్ చేస్తున్నామని చెప్పాం. ఇంచుమించు 276 క్యాంప్ కోర్టులు కండక్ట్ చేయడం జరిగింది. అలాగే అవేర్నెస్ క్యాంపులు అంటే కాలేజీకి వెళ్ళడం, స్టూడెంట్స్కి చెప్పడం అనేటువంటి ఇలాంటివి 168 కేసులు 108 చోట్ల మేము కాలేజీకి పెట్టడం అనేటువంటిది జరిగింది. ఇది సమాచారం. ఇది కాకుండా ఎస్ఓపి నామ్స్ అనేటువంటి ఉంటాయి, స్టాండర్డ్ ఆఫ్ పెర్ఫార్మెన్స్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కరెంటు పోయిందనుకోండి, వెంటనే 191 కాల్ చేస్తారు. 4 గంటలు 6 గంటల లోపల మీ కరెంటు వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇచ్చి తీరాలి. ఒకవేళ కనుక ఏదైనా ఇబ్బంది వాళ్ళు కనుక ఇవ్వకపోయినట్టయితే, ఏదో తుఫాన్ కానీ వర్షాలు కానీ అలాంటి ఏదైనా ఉంటే తప్ప, అలాంటి సందర్భాల్లో డిపార్ట్మెంట్ ల్యాచెస్ ఉన్నట్టుగా కనుక ఉన్నట్టయితే రోజుకి 100 రూపాయలు చెప్పిన ఫైన్ అనేటువంటిది వేస్తూ ఆ అమౌంట్ మీ యొక్క కరెంట్ బిల్లు తగ్గించమని చెప్పి ఆదేశించేటువంటి అధికారం ఉంది. దాన్ని ఎస్ఓపి నామ్స్ అంటాం, standard of performance. So department వారు స్టాండర్డ్ ఆఫ్ ఎస్ఓపి నామ్స్, ఇది షెడ్యూల్ 9 ఆఫ్ 13 అంటాం, 2013. అలాగా ఈ ఎస్ఓపి నామ్స్ అనేవి ఉంటాయి ప్రతి దానిలో కూడా. అలాగే ఫ్యూజ్ ఆఫ్ కాల్ సంబంధించి వోల్టేజ్లో ఎక్కువ తక్కువలు ఉన్నా, ట్రాన్స్ఫార్మర్ వీధి ట్రాన్స్ఫార్మర్ కాలిపోయినా, కొత్త సర్వీసులు ఇవ్వడంలో జాప్యం జరిగినా, ఏజిఎల్ సర్వీస్ కనెక్షన్ ఇవ్వడానికి నిరాకరించిన, ఇలాంటివి ఏదన్నా కానీ ప్రతిదానికి కూడా టైం బౌండ్ అనేటువంటి టైం దాటిపోతే ఆ యొక్క షెడ్యూల్ ప్రకారం ఎస్ఓపి నామ్స్ అప్లై అవుతాయి. తద్వారా కన్జ్యూమర్ కానీ కంప్లైంట్ ఎవరుతుందో వాళ్ళకి నష్టపరిహారం డిపార్ట్మెంట్ వాళ్ళే ఇవ్వాల్సిన సందర్భాలు ఉన్నాయి. సో అవి కూడా ఎస్ఓపి నామ్స్ పరిధిలోకి వస్తాయి కాబట్టి ఇవి కూడా కన్జ్యూమర్స్ తెలుసుకుంటే మంచిది. తద్వారా క్వశ్చన్ చేసినటువంటి అధికారం వాళ్ళకి ఉంటుంది. సో ఇవి మౌలికంగా కొన్ని విషయాలు. సో కోర్టులో ఏదైనా విషయం కనుక ఉన్నట్టయితే కనుక అలాంటి విషయంలో మేము ఇంటర్ఫియర్ కాము. అంటే ఒక ఇద్దరు ప్రైవేట్ వ్యక్తులు ఉంటారు, ఒక స్థలం గురించి ఏదో ఇంటి గురించో తగాదా పడుతుంటే కోర్టులో వేస్తారు. దానికి కరెంటు తీసేయమని కానీ లేకపోతే ఉంచమని కానీ కొంతమంది మా దగ్గరకు వస్తూ ఉంటారు. సో అలాంటి సందర్భంలో కూడా మేము కోర్టులో ఉంది కాబట్టి అలాంటి విషయాల్లో మేము ఇంటర్ఫీర్ కాము. సో 2 సంవత్సరాల లోపల మా దగ్గర రావాలి, కోర్టులో ఇంటర్ఫీర్ అని కోర్టు యొక్క పరిధిలో ఉండకూడదు. వేరే కోర్టులో ఎక్కడ మ్యాటర్ కానీ హైకోర్టులో కానీ కింద కోర్టులో కానీ ఎక్కడ ఉన్నట్టయితే కనుక వాటిని మేము ఎంటర్టైన్ చేయం. అలాగే థెఫ్ట్ ఆఫ్ ఎనర్జీ అని చెప్పి అంటాం. అంటే ఎక్కడన్నా బయట ఏదైనా ఫంక్షన్ జరుగుతుంటే సోషల్ ఫంక్షన్స్ ఆ వైర్.
నమస్తే అండి. నా పేరు ప్రభాకర్. నేను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఏపీఈపీడీసీఎల్ పెద్దాపురం అండి. అంటే ఏపీఈపీడీసీఎల్ పెద్దాపురం అంటే పెద్దాపురం కాన్స్టిట్యున్సీ, పిఠాపురం కాన్స్టిట్యున్సీ జ్యూరిస్డిక్షన్కి నేను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అండి. ఇప్పుడు కన్జ్యూమర్ సర్వీస్లో భాగంగా ఇవాళ పిఠాపురం సబ్స్టేషన్ ప్రాంతంలో chairman consumer grievance redressal forum వారి మెంబర్లు వచ్చి కన్జ్యూమర్ గ్రీవెన్సెస్ మీద కోర్టు నిర్వహిస్తున్నారండి. ప్రజలకి ఏ సమస్యలు, కరెంటు మీద ఏ సమస్యలు ఉన్నా వారి దగ్గర అప్లికేషన్ సమర్పిస్తే వాళ్ళకి తగిన న్యాయం చేకూరుస్తారండి. వారి నుంచి మాకు ఇస్తారు. మేము దానికి వెంటనే తగిన పరిష్కారం చేసి విత్ ఇన్ టైం మేము కోర్టు వారికి తెలియజేస్తాం. వారి ద్వారా ఎవరైతే కంప్లైంట్ పెట్టారో వాళ్ళకి గ్రీవెన్స్ రిడ్రెస్ రావడం జరుగుతుందండి. ఇది పీరియాడికల్గా సబ్ డివిజన్ వైజ్ చేస్తూ ఉంటారండి. పిఠాపురం సబ్ డివిజన్కి ఇక్కడ పెట్టారు. ఇదివరకు ఒక లాస్ట్ ఇయర్ కూడా మనం పిఠాపురం సబ్ డివిజన్లో ఈ కార్యక్రమం జరుపుకోవడం, అందులో సుమారుగా 20 దాకా కంప్లైంట్లు వస్తే అవన్నీ రిడ్రెస్ చేయడం జరిగిందండి. అలాగే సామర్లకోటలో తర్వాత కండక్ట్ చేశారు. అక్కడ అన్ని వచ్చిన గ్రీవెన్సెస్ అన్ని రిడ్రెస్ చేశాం. ఇప్పుడు పిఠాపురంలో మళ్ళీ ఈ సంవత్సరం చేస్తూ ఉన్నారండి. ఇదే కాకుండా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వైజాగ్ కార్పొరేట్ ఆఫీస్ కార్యాలయంలో చైర్మన్ సిజిఆర్ఎఫ్ వారి కార్యాలయం ఉందండి. దాని తాలూకా ఫోన్ నెంబర్లు, వాట్సప్, ఈమెయిల్ అడ్రస్ ఇక్కడ బ్యానర్లో మేము తెలియజేసాం. ప్రజలు ఎవరైనా సరే దానికి వారి సమస్యలు తెలియజేసుకోవచ్చు. అదే కాకుండా మా ఆఫీసులో ఎప్పుడైనా ఏ సమస్య వచ్చినా వెంటనే మేము పరిష్కారం చేస్తామండి. మా ఆఫీస్ కూడా సామర్లకోటలో ఉంది. ఏ పరిష్కారం వచ్చినా నా నెంబర్ కూడా అందరికీ అందుబాటులోనే ఉందండి. ఆ నెంబర్కి ఫోన్ చేసినా మేము వెంటనే తక్షణమే దాన్ని పరిష్కరిస్తాం.
సార్, స్మార్ట్ మీటర్ల మీద ప్రజలకు సరైన అవగాహన లేకుండా కొన్ని చోట్ల వద్దని, కొన్ని చోట్ల వేయొద్దని అనేసి అంటున్నారు. దాని మీద మీ ఏం చెప్తారు సార్?
అంటే స్మార్ట్ మీటర్లు అంటే మనం టెక్నాలజీ అప్గ్రేడేషన్లో భాగంగా పూర్వం మెకానికల్ మీటర్లు ఉండేవండి. మెకానికల్ మీటర్లు ఉంటే డిజిట్స్ కనపడి తిరుగుతూ ఉండేవి మీటర్లు. ఆ తర్వాత అడ్వాన్స్ అయిన తర్వాత మనం ఎలక్ట్రానిక్ మీటర్లు పెట్టడం జరిగిందండి. రీడింగ్ తీయడంలో తప్పులు ఏం జరగకుండా ఉండడం కోసం ఐఆర్ పోర్టుతో స్కానింగ్ చేసి రీడింగ్ తీసుకోవడం జరిగింది. అలా టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్లో భాగంగా ఇప్పుడు స్మార్ట్ మీటర్లు పెడుతున్నాం. స్మార్ట్ మీటర్లు అనేది మనం ఎలాగైతే పాత మొబైల్ ఫోన్ నుంచి ఇప్పుడు స్మార్ట్ ఫోన్కి మారామో అలాగే మారుతున్నాం. దీనివల్ల అడ్వాంటేజెస్ కానీ డిసడ్వాంటేజెస్ ఏమి ఉండవండి. ఇదివరకు ఏదైనా కన్జ్యూమర్కి మీటర్ ఎక్కువ తిరిగిందో తక్కువ తిరిగిందో నెలాఖరిని బిల్లు వచ్చినప్పుడే తెలిసేది. ఇప్పుడు ఈ స్మార్ట్ మీటర్లు పెట్టడం వల్ల ప్రతి క్షణం ప్రతి గంట వాళ్ళు మన ఈస్టర్న్ పవర్ మొబైల్ యాప్లో ఎంత కరెంట్ కాలుస్తున్నాం, ఎంత కరెంట్ తిరుగుతుంది, మనకి ఎంత బిల్లు వస్తుంది అనేది స్పష్టంగా తెలుసుకునే అవకాశం వచ్చింది. కాబట్టి ఇది చాలా మనం అందరం ఆహ్వానించవలసిన పరిణామం. అంటే కొంతమంది తెలియక ఇందులో ఏదో నష్టం అనుకుంటున్నారు కానీ ఎటువంటి ఇబ్బంది లేదండి. ఏ మీటర్ ఎక్కువ తిరిగిందని మీకు ఎప్పుడు అనిపించినా మీరు వెంటనే కంప్లైంట్ చేయొచ్చు. మేము వెంటనే మీటర్ టెస్ట్ చేస్తాం, దానికి తగిన పరిష్కారం సూచిస్తాం.
అంటే కొంతమంది
ఇచ్చిన ఇంట్లో ఉన్న వాళ్ళ సంతకం తీసుకుంటాం. చైన్ స్లిప్ ఉంటుంది, చైన్ స్లిప్ మీద మీటర్ మార్చిన వారి సంతకం ఉంటుంది. అలా ఎక్కడైనా జరగలేదని తెలియజేస్తే ఇప్పుడు వాళ్ళకి తెలియజేసి వాళ్ళ సంతకాలు తీసుకుంటామండి. కన్జ్యూమర్కి ఏ విధమైన నష్టం లేదు. నేను మీ అందరికీ కూడా మీడియా ముఖంగా నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే దీనివల్ల ఉపయోగమే కాబట్టి మీరు కూడా వీలైనంత వరకు ఈ మెసేజ్ తీసుకెళ్ళవలసిందిగా నేను అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. దీనివల్ల నష్టం లేదు. ఏదైనా ఉంటే మీరు ఇమీడియట్గా మా దృష్టికి తీసుకురండి. నా నెంబర్ కూడా 8333818099. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి, నేను ఎప్పుడైనా స్పందిస్తాను. వెంటనే దానికి తగిన పరిష్కారం సూచిస్తాను.
Okay sir.